పూర్వజన్మలో మనం చేసిన పాపం ఏదైనా ఈ జన్మలో అదే రూపంలో అనుభవంలోకి వస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఎలాగంటే, ఒక రాజు ఒక రాత్రి తన జాతకం వ్రాయబడిన కాగితాన్ని చదువుతుంటే ఆయనకు ఒక అనుమానం వచ్చింది. నేను పుట్టినరోజే ప్రపంచంలో అనేక మంది పుట్టి ఉంటారు, కానీ వాళ్ళంతా రాజులు కాలేదు. నేనే ఎందుకయ్యాను? ఈ గొప్ప స్థానం నాకే ఎందుకు దక్కింది అని. మరుసటి రోజు సభలో పండితుల ముందు ఇదే ప్రశ్న పెడితే వాళ్ళు చెప్పిన జవాబు రాజుకి తృప్తి ఇవ్వలేదు. అప్పుడు ఒక వృద్ధ పండితుడు, రాజా, ఈ నగరానికి తూర్పున బయట ఉన్న అడవిలో ఒక సన్యాసి ఉన్నాడు, ఆయన్ను కలవండి, జవాబు దొరుకుతుంది అన్నాడు. రాజు వెళ్ళాడు. అప్పుడు ఆ సన్యాసి బొగ్గు తింటూ ఉన్నాడు. అది చూసి రాజు ఆశ్చర్యపోయి తన ప్రశ్న ఆయన ముందు పెడితే ఆయన ఇలా అన్నాడు, ఇక్కడికి నాలుగు మైళ్ళ దూరంలో ఇలాంటిదే మరొక గుడిసె ఉంది. అందులో ఒక సన్యాసి ఉన్నాడు, ఆయన్ని కలవండి. నిరాశపడిన రాజు రెండవ సన్యాసి కోసం వెళ్ళాడు. రాజు ఆయన్ని చూసినప్పుడు ఆ సన్యాసి మట్టి తింటూ ఉంటాడు. రాజు కాస్త ఇబ్బంది పడ్డాడు, కానీ తన ప్రశ్ననైతే అడిగాడు. కానీ ఆ సన్యాసి రాజు మీద కోపంతో గట్టిగా అరచి అక్కడి నుంచి వెళ్ళిపోమన్నాడు. రాజుకు కోపం వచ్చినా సన్యాసి కాబట్టి ఆయన్ని ఏమీ అనలేదు. తిరిగి వస్తుండగా ఆ సన్యాసి రాజుతో ఇలా అన్నాడు, ఇదే దారిలో వెళితే ఒక గ్రామం వస్తుంది. అక్కడ ఒక బాలుడు చనిపోవడానికి సిద్ధంగా ఉన్నాడు. వెంటనే అతన్ని కలవండి. రాజుకంతా గందరగోళంగా ఉంది. అయినా అక్కడికి వెళ్ళాడు. చనిపోవడానికి సిద్ధంగా ఉన్న ఆ అబ్బాయిని కలిసి తన ప్రశ్న అడిగాడు. అప్పుడు ఆ అబ్బాయి ఇలా చెప్తున్నాడు, గత జన్మలో నలుగురు అన్నదమ్ములు ఒక రాత్రి అడవిలో దారి తప్పి ఉన్నారు. ఆకలేస్తుంటే వాళ్ళ దగ్గరున్న రొట్టెలు తిందామని చెట్టు కింద ఆగి ఉన్నారు. తినబోతుంటే అక్కడికి బాగా ఆకలితో నీరసంగా ఉన్న ఒక ముసలావిడ వచ్చి తనకు కొంచెం ఆహారం ఇవ్వమని అడిగితే ఆ నలుగురిలో మొదటివాడు కోపంతో, నీకు ఆహారం ఇస్తే నేను బొగ్గు తినాలా అని కసురుకున్నాడు. రెండవ వాడిని అడిగితే, నీకు ఈ రొట్టె ఇస్తే నేను మట్టి తినాల్సిందే అని వేటకారంగా అన్నాడు. మూడవ వాడు, రొట్టె తినకపోతే ఈ రాత్రికే చస్తావా ఏంటే ముసల్దానా అని నీచంగా మాట్లాడాడు. కానీ నాలుగవ వ్యక్తి మాత్రం, అవ్వా, నీవు చాలా నీరసంగా ఉన్నావు, ఈ రొట్టె తిను అని తాను తినబోతున్న రొట్టెను మనస్ఫూర్తిగా ఇచ్చేశాడు. ఆ నాలుగవ వ్యక్తివి నువ్వే రాజా అని అన్నాడు. రాజు దిగ్భ్రాంతికి ఆశ్చర్యానికి లోనయ్యాడు. అప్పుడు ఆ అబ్బాయి మరో మాట చెప్పి ప్రాణం వదిలాడు. రాజా, ఇంతకంటే ఆశ్చర్యం ఏమిటంటే ఆ నలుగురు వ్యక్తులు ఒకే తల్లికి పుట్టిన నలుగురు కొడుకులు. మనం గత కర్మల ఆధారమే మన భవిష్యత్తు. చేసినదేది వృధాగా పోదు. ఈ కథ ఇంతటితో సమాప్తం.